హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ బ్లౌజ్ కటింగ్ ఏంటంటే షోల్డర్ చిన్నగా వచ్చి ఆర్మోల్ పెద్దగా వస్తుంది. అలాగే చెస్ట్ పాయింట్కి ఆర్మోల్కి సేమ్ ఒకే విధంగా అయితే మెజర్మెంట్ అనేది వస్తుందన్నమాట. ఇలా షోల్డర్ చిన్నగా ఆర్మోల్ పెద్దగా ఉన్నప్పుడు బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలంటే, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చాలా ఉపయోగపడుతుందండి. మనం టైలరింగ్ నేర్చుకునేటప్పుడు అన్ని రకాల బ్లౌజ్ కటింగ్లు అయితే నేర్చుకోవాలి. బ్లౌజ్ హైటు ఇలాగా మనం కిందన నడుము దగ్గర కిందకి పైన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కి ఇలా చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత నడుము దగ్గర ఒక పాయింట్ ఎగస్ట్రా తీసుకో వన్ ఇంచ్ తీసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ రెండు ఇంచీలండి. మెజర్మెంట్ బ్లౌజ్ని ఈ విధంగా అయితే సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ డాట్స్ అయితే వేసుకుంటాం కదా, అక్కడ నుంచి స్ట్రైట్గా షోల్డర్ దగ్గర వరకు ఇలా పట్టుకోవాలన్నమాట. నడుము దగ్గర ఉన్న డాట్స్ని పట్టుకుంటే మనకి పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. టేప్తో ఎందుకంటే మెజర్మెంట్ చేస్తున్నాను, మన దగ్గర వచ్చిన కస్టమర్స్ కొంతమంది ఈ బ్లౌజ్ హైట్ ఎంత ఉంది అని అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పి ఈ విధంగా కూడా ఒకసారి మనం మెజర్ చేసుకోవడం వల్ల మనకు కూడా గుర్తుంటుందన్నమాట. అదేవిధంగా ఫ్రంట్ చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఇలా ఒక బటన్స్ అయితే హుక్స్ పెట్టుకుంటూ ఇలా మెజర్ చేసుకోవాలి. ఇంకా మనకు అర్థం కాకపోతే ఇంకో విధంగా కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా చెస్ట్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఉక్సు పట్టీ దగ్గర నుంచి చెంక కింద వరకు ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా ఫ్రంట్ నుంచి కూడా తీసుకోవచ్చు, బ్యాక్ నుంచి కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మళ్ళీ కిందన ఉక్సుని పెట్టుకుంటూ ఈ విధంగా నీట్గా సరి చేసుకోవాలన్నమాట. షోల్డర్ ఎక్కడ జారినట్టుగా కాకుండా ఇలా నీట్గా సరి చేసుకుంటూ ఇలా తీసుకోవడం వల్ల కూడా మనకి మొత్తం బాడీ మెజర్మెంట్ అనేది ఈ విధంగా అయితే తెలుస్తుంది. ఇలా కూడా తీసుకోవచ్చండి. ఫ్రంట్ నుంచి తీసుకోవచ్చు, బ్యాక్ నుంచి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఆర్మోల్ దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టుకుంటూ మళ్ళీ ఇటువైపుకి ఇలా తీసుకోవాలన్నమాట. చెంకదింపు వరకు కరెక్ట్గా మనకి ట్వంటీ ఇంచ్ అయితే వచ్చింది. అంటే అంటే మొత్తము ఈ బ్లౌజు చెస్ట్ రౌండ్ నలభై ఇంచీలు అయితే ఉందన్నమాట. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్లో అయితే ఇరవై ఇంచీలు వచ్చింది కదా, ఫోర్ ఫోల్డింగ్ వేసుకుంటే పది ఇంచీలకి మెజర్మెంట్ అని తీసుకోవాలి. అదేవిధంగా ఆర్మోల్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి ఇలా అయితే తీసుకోవాలన్నమాట. నేను రెండు వైపుల నుంచి కూడా తీసుకుంటున్నాను. కరెక్ట్గా మనకి పది ఇంచీలు అయితే వచ్చింది. ఆర్మోలు చెస్ట్ రెండు ఒకేలా ఉన్నాయండి. ఈ విధంగా అయితే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ బ్లౌజ్ అనేది అంటే వాళ్ళకి ఇక్కడ దండలు అనేవి కొంచెం పెద్దగా ఉంటాయన్నమాట. అందుకని చెప్పి ఆర్మోల్ అనేది మనం ఎక్కువగా పెట్టుకోవాలి.
కొంతమందికి ఆర్మోల్ చిన్నగా ఉండి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఆర్మోల్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉంటుంది, ఇలా కూడా ఉంటుందన్నమాట. ఈ బ్లౌజ్లో చూసారా, మనకి ఆర్మోలు అలాగే చెస్ట్ పాయింట్ కరెక్ట్గా రెండు ఒకేలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క బాడీ మెజర్మెంట్కి ఒక్కోలా ఉంటుందన్నమాట. అందు గురించి ఎప్పుడు కూడా ఒకేలా కాకుండా షోల్డర్ ఐదున్నర పెట్టినప్పుడు చంకదింపు కూడా మనం ఐదున్నర పెట్టి ఇలా అయితే చెక్ చేసుకుంటూ కట్ చేస్తాం కదండి. అలా చేసినప్పుడు ఇలాంటి బాడీ మెజర్మెంట్కి అయితే ఆ బ్లౌజ్ అనేది సెట్ కాదనమాట. అందుకని చెప్పి ప్రతి ఒక్క బ్లౌజ్ని మెజర్మెంట్ తీసుకుంటూ అయితే మనము బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజాపట్టి వైపు వరకు ఇలా అయితే మెజర్మెంట్ బ్లౌజ్ని నడుము కొలత కూడా తీసుకోవాలన్నమాట. ఇక్కడ ముప్పై ఐదు ఇంచులు అయితే వచ్చింది, దానికి టూ ఇంచ్ అయితే కలుపుతున్నాను. ఎందుకంటే back side one inch dot అయితే వేసుకుంటాం కదా, అందుకని చెప్పి ఇలా తీసుకోవాలి. మొత్తం ముప్పై ఏడు ఇంచులు, దానికి ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా అయితే ప్రతి ఒక్క బ్లౌజు మనం మెజర్ చేసుకుంటూ అయితే బ్లౌజ్ కట్ చేయడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో చాలా ఫిట్టింగ్గా వస్తుందన్నమాట. అదేవిధంగా చూడండి, చంక దింపు ఇలా తీసుకోవాలి. కిందన హాఫ్ ఇంచ్ వదులుకున్నాము, అలాగే పైన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ గురించి అనమాట. ఇక్కడ దీన్ని మెజర్ చేసుకుంటూ ఇటువైపు నుంచి ఆర్మోల్ చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఆర్మోల్ అనేది మనము ఆరున్నర అయితే పెడుతున్నాము. చూసారా, షోల్డరు ఐదున్నర పెడితే ఆర్మోల్ అనేది ఆరున్నర పెడుతున్నాము. ఈ విధంగా అయితే తీసుకోవాలి. చెస్ట్ పాయింట్ ఫోర్ ఫోల్డింగ్ వేసుకున్నాక పది ఇంచీలకి అయితే ఇలా పాయింట్ పెట్టుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచీలు అనమాట. ఎల్ షేప్లో ఇలా డ్రా చేసుకున్నాక ఒకటిన్నరకి క్రాస్గా ఒక పాయింట్ పెట్టుకొని ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని ఈ విధంగా అయితే ఆర్మోల్ని తీసుకోవాలి. నీట్గా ఇలా డ్రా చేసుకున్నాక ఇప్పుడైతే టేప్తో మెజర్ చేసుకోవాలండి. కరెక్ట్గా మనకి ఆర్మోలు చెస్ట్ పాయింట్ ఒకేలా ఉంది కనుక రెండు ఒకేలా కలవాలి. కొంచెం లోపలికి తీసుకోవాలి, కొంచెం తక్కువైంది. ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా రావాలి మనకు ఆర్మోలు చెస్ట్ పాయింట్ కరెక్ట్గా వచ్చినప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. ఎప్పుడైనా సరే మెజర్మెంట్ బ్లౌజ్ని మెజర్ చేసుకుంటూ బ్లౌజ్ కట్ చేయడం వల్ల వాళ్ళ బాడీకి తగ్గట్టుగా అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఎప్పుడైనా సరే కస్టమర్కి మనం ముందే అడగాలి, ఈ బ్లౌజ్ మీకు కరెక్ట్గా సరిపోయిందా లేదా, ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా, లేకుంటే టైటు లూజు ఏమైనా ఉందా అని ముందుగా అయితే మొత్తం అన్నీ వాళ్ళకి కనుక్కుంటూ మనము బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలండి. అప్పుడే మనము స్టిచ్ చేసిన బ్లౌజు కరెక్ట్గా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకోవాలండి.
మొత్తం అన్ని దగ్గర నుంచి చిన్నగా పాయింట్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. అంటే ఫిట్టింగ్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర మెడ మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాక హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ బ్లౌజ్లో మనకి రాసి పఫ్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయమని చెప్పారు. మరీ పెద్దగా కాకుండా కొంచెం లైట్గా కుచ్చులు వచ్చినట్టుగా అయితే స్టిచ్ చేయాలి. అందుకని చెప్పి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. తర్వాత ఫ్రంట్ అలాగే క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కోరాస్ ఉన్న సైడ్ నుంచి హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా అయితే మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ మనకి హ్యాండ్స్ అనేది కరెక్ట్గా ఇంత హైటే ఉండాలి, కానీ పైకి కొంచెంగా పప్పు అనేది రావాలన్నమాట. ఇలా చూసుకోవాలి. చూడండి, మొత్తము బ్లౌజ్ హైట్ అనేది ఎనిమిదిన్నర ఉంది. దానికి వన్ ఇంచు కలుపుకుంటూ తొమ్మిదిన్నరకి అయితే ఒక పాయింట్ పెట్టాను. కింద వైపుకి హాఫ్ ఇంచ్ అయితే స్టిచ్చింగ్కి, పైన షోల్డర్ దగ్గర మొత్తము వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి హ్యాండ్స్ కంటే. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలండి. సాదా బ్లౌజులు కట్ చేసేటప్పుడు కిందనికి ఒకటిని పావు ఇంచ్ అయితే తీసుకోవాలి. అదే మనము లైనింగ్ క్లాత్ బ్లౌజ్ అంటే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా అయితే ఇప్పుడు హ్యాండ్స్ ఫిట్టింగ్ అండి. కరెక్ట్గా హ్యాండ్స్ని ఈ విధంగా సెంటర్లో ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ముడతలు రాకుండా చూసుకుంటూ ఇలా టేప్ పెట్టుకుంటూ ఇక్కడ నుంచి మనం ఎంతైతే తీసుకున్నామో దానికి రెండు ఇంచులు అయితే కలుపుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ కోసం. మొత్తం ఇక్కడ ఆరు ఇంచులు అయితే వచ్చింది. ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచులు. తొమ్మిదిన్నరకి ఒక పాయింట్ పెట్టుకున్నాక చంకదింపు మూడు ఇంచులకైతే తీసుకుంటున్నానండి. మనము ఆర్మోల్ అనేది చాలా ఎక్కువైతే ఉంది కాబట్టి మళ్ళీ చంకదింపు మూడు ఇంచులు అయితే సరిపోతుందనమాట. ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే బ్లౌజ్ వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ ఫిట్టింగ్ తీసుకున్నాము. అదేవిధంగా ఆర్మోల్ దగ్గర ఇలా అయితే తీసుకోవాలి. హ్యాండ్స్ డౌన్ దగ్గర నుంచి స్ట్రైట్గా టేప్ పెట్టుకున్నాక తొమ్మిది ఇంచులకైతే వస్తుంది. తొమ్మిది ఇంచులకి ఒక పాయింట్ పెట్టుకుంటూ చూడండి, ఈ విధంగా అయితే మనము హ్యాండ్స్ని మెజర్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుందండి. ఎక్కడ కూడా ముడతలు రావన్నమాట. షోల్డర్ వైపు నుంచి వన్ ఇంచుకి ఒక పాయింట్, అక్కడ నుంచి ఫిట్టింగ్ దగ్గర నుంచి సగానికి ఒక పాయింట్ పెట్టుకొని చూడండి రెండు ఇంచులకి ఇలా వస్తుందన్నమాట. క్రాస్గా రెండు ఇంచులకి ఒక పాయింట్ పెట్టుకున్నాక ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని వన్ వన్ ఇంచ్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి క్రాస్గా రెండించులకు ఒక పాయింట్ పెట్టుకున్నాము. కరువు స్కేల్తో ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా కనుక హ్యాండ్స్ని కట్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఎక్కడ కూడా ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు పైన పప్పు గురించి రెండించులకి ఒక పాయింట్, వెడల్పు పొడవు రెండించులు తీసుకున్నాక ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. అంటే మనం ఇక్కడ ఎక్కువగా అయితే పెద్దగా పప్పు అనేది వేయడం లేదు, చాలా చిన్నగా వస్తుంది. అందుకని చెప్పి నేను రెండించులకి అయితే పెట్టాను. మనకి ఎక్కువగా కావాలంటే మూడు, మూడున్నర అలా కూడా పెట్టుకోవచ్చండి. లైట్గా అయితే ఫ్రంట్ లోతు కూడా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ వైపు ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ మిగతా వచ్చే క్లాత్లో క్రాస్ బెల్ట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ మనకు ఉక్సులు పట్టి వైపు నుంచి అలాగే నడుము జాయింట్ దగ్గర నుంచి ఫిట్టింగ్ దగ్గర నుంచి ఇలా మెజర్ చేసుకుంటూ దానికి వన్ ఇంచు కలుపుకోవాలన్నమాట. కిందన పైన హాఫ్ హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ లుక్ అయితే వెళ్ళిపోతుంది. హుక్స్ పట్టి వైపు నుంచి నాలుగు ఇంచులకి ఒక పాయింట్ పెట్టుకున్నాక షేప్ అనేది ఇలా వస్తే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ క్రాస్ పట్టి అయితే తీసుకున్నాము. ఇక్కడ మిగతా వచ్చే క్లాత్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ అయితే వేసుకోవాలి అని చెప్పి ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని క్రాస్గా ఇలా తీసుకోవాలన్నమాట. సైడ్ నుంచి మనకి కొంచెం జాయింట్లు అయితే పడతాయి, ఎందుకంటే మనం హ్యాండ్స్ ముందుగా కట్ చేసుకున్నాం కనుక హ్యాండ్స్ దగ్గర జాయింట్ రాకుండా నేను ఫ్రంట్ వైపు జాయింట్లు అయితే వస్తాయి. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోవాలి. మనకి ఎక్కడైతే క్రాస్ వచ్చిందా లేదనేది నీట్గా చూసుకుంటూ ఈ విధంగా అయితే తీసుకోవాలండి. మొత్తం అంతా కింద నుంచి రెండించులకి ఫోల్డింగ్ చేసుకున్నాక, అంటే బ్లౌజు లెంత్ అనేది ఎక్కువ ఉంది అందుకని చెప్పి రెండించులు ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే నీట్గా డ్రా చేసుకోవాలి. సైడ్ నుంచి జాయింట్లు పడితే తర్వాత ఇలా కట్ చేసుకున్నాక జాయింట్లు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నీట్గా టేప్తో డ్రా చేసుకుంటూ చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మనకు కరెక్ట్గా ఎలా రావాలంటే మనము షోల్డర్ దగ్గర చిన్నగా కట్ పెట్టుకున్నాం కదా, అది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని తీసుకుంటూ పైన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కి షోల్డర్ దగ్గర నుంచి ఇలా నీట్గా సెట్ చేసుకోవాలండి. వెడల్పు అనేది కొంచెం మనకి బ్లౌజ్ కంటే కొంచెం ఎక్కువ అనేది కావాలన్నమాట. అందుకని చెప్పి నేను మొత్తము మూడించీలు అయితే తీసుకుంటున్నాను ఫ్రంట్ వైపు మెడ. ఇప్పుడు మనకి డీప్గా వస్తుందన్నమాట, రౌండ్గా. మెజర్మెంట్కి వచ్చే బ్లౌజు కొంచెము యూ షేప్గా ఉంది, మనకి కొంచెం రౌండ్ షేప్లో రావాలి. కరువు స్కేల్ తీసుకొని నీట్గా ఈ విధంగా డ్రా చేసుకున్నాక ఇలా అయితే రౌండ్గా వస్తుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఉపయోగపడుతుందంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ విధంగా అయితే ఫ్రంట్ అలాగే మొత్తము చెక్ చేసుకోవాలన్నమాట. మనకి ఇటువైపు నుంచి క్రాస్ పట్టీ దగ్గర నుంచి ఇలా తీసుకోవడం వల్ల నీట్గా వస్తుంది. కొంచెం జాయింట్ అనేది వస్తుందన్నమాట, ఎక్కువగా రాదు. క్రాస్ బెల్ట్ నుంచి ఆర్మోల్ దగ్గర వరకు ఇలా తీసుకోవాలి. దానికి వన్ ఇంచు కలుపుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ హైట్ అయితే చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా బ్యాక్ పార్ట్ని సమంగా పట్టుకుంటూ ఇలా సాగదీయకూడదండి. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కనుక మనకి ఇలా సాగదీస్తే ఎక్కువగా సాగిపోతుంది. స్ట్రైట్గా పట్టుకుంటూ ఇలా అయితే చూసుకోవాలి. చూసారా, షేప్ అనేది మనకి ఈ విధంగా వచ్చినప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ వైపు ఆర్మల్ వైపు నుంచి హాఫ్ ఇంచు లోపలికి తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే కరెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, క్రాస్ కూడా మనకి ఎక్కువగా వచ్చిందనమాట. ఎప్పుడు కూడా క్రాస్ కట్ బ్లౌజు ఇలా మూల వచ్చినట్టుగా అయితే చూసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ని తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా కరెక్ట్గా మనకి మూలలా రావాలన్నమాట. ట్రయాంగిల్ షేప్లో రావాలి. ఇక్కడ నేను కట్ చేసే పీస్ ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చింది కదా, అప్పుడే మనకి క్రాస్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా అయితే క్రాస్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నీట్గా డ్రా చేసుకున్నాం కదా, దాన్ని నీట్గా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ అయితే మళ్ళీ మనం మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. డాట్ పట్టి మెయిన్ డాట్ పట్టి దగ్గర నుంచి వెడల్పు అలా పొడవు ఇలా తీసుకోవాలి. చూడండి, డాటు ఓపెన్ చేసుకుంటూ ఇలా తీసుకోవడం వల్ల కూడా మనకి డాట్ వెడల్పు అనేది తెలుస్తుందండి. ఈ విధంగా అయితే ఓపెన్ చేసుకుంటూ ఇలా డాట్స్ని చెక్ చేయడం వల్ల మనకి డాట్ వెడల్పు అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా హైట్ డాట్ హైట్ అనేది మనకి ఇక్కడ మూడు ఇంచీలు ఉందన్నమాట. డాట్ వెడల్పు కూడా మూడు ఇంచీలే వచ్చింది. ఇక్కడ నుంచి ఉక్సు పట్టి వైపు నుంచి డాటు సెంటర్ పాయింట్ నాలుగు ఇంచులకి రావాలండి. అదేవిధంగా చిన్న డాట్ అనేది ఉక్సు పట్టి వైపు డాట్ అనేది టేప్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ అక్కడ నుంచి రెండున్నరకి ఒక పాయింట్ పెట్టుకోవాలి. మొత్తం మూడు డాట్స్లు వెడల్పు కరెక్ట్గా మనకి ఒకేలా రావాలండి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా కుదురుతుందన్నమాట. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. మూడు వైపుల నుంచి కరెక్ట్గా రావాలన్నమాట. ఇలా నీట్గా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. రెండో వైపు నుంచి ఫింగర్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా పాయింట్స్ పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా అయితే రెండో వైపు కూడా వచ్చేస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజు షోల్డర్ చిన్నగా పెట్టాము, ఆర్మోల్ ఎక్కువ తీసుకున్నాము. ఆర్మోలు చెస్ట్ కరెక్ట్గా సేమ్ ఒకేలా ఉన్నాయండి. ఇలా వచ్చినప్పుడు బ్లౌజ్ అనేది ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ బ్లౌజ్ కటింగు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థమైంది ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యాక చూపిస్తాను చూడండి. మనకి శారీ అనేది జామినీ కలర్ వచ్చింది, బ్లౌజ్ అయితే గోల్డెన్ కలర్ వచ్చింది అనమాట. ఇలా చిన్నగా పప్పు అయితే పెట్టాను, మరీ పెద్దగా కాకుండా చాలా చిన్నగా పెట్టానండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఫ్రిల్స్తో డిజైన్ చేసి శారీలో వచ్చే కలర్తో సేమ్గా అయితే లేస్ తీసుకుని ఇలా అయితే డిజైన్ చేశాను. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇలా కంప్లీట్ అయింది. బ్లౌజ్ డిజైన్ మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.